అందరికీ నమస్కారము. నా పేరు కన్నపు రాంబసిరెడ్డి, సిద్ధకవాండ్లపల్లె, కుర్నూతల గ్రామం, లక్కిరెడ్డిపల్లె మండలం, అన్నమయ్య జిల్లా. నేను డ్రిప్పు ద్వారా కాకర తోటను కావేరీ డబుల్ ఎయిట్ సా రెండు ఎకరాలు సాగు చేయడమైనది. కాకర సాగు చేయుటకు తొంభై పర్సెంట్ సబ్సిడీతో రెండు ఎకరాలు డ్రిప్పు తీసుకోవడమైనది. డ్రిప్పు ద్వారా కాకర సాగు రెండు ఎకరాలు సాగు చేయుటకు రెండు లక్షలు ఖర్చు వచ్చినది. కేజీ అరవై రూపాయలతో చెన్నైకి తోలడం, ట్రాన్స్పోర్ట్ చేయడం వల్ల నాకు ఐదు లక్షలు ఆదాయం వచ్చినది. నాకు ఖర్చు పోను మూడు లక్షలు నికరంగా మిగిలినది. డ్రిప్పు ఉపయోగించి నీరు ఆదా చేసుకుని కాకర సాగు చేయడం వల్ల, చిన్న కాకర కాగు కాకర సాగు చేయడం వల్ల నాకు మంచి ఆదాయము వచ్చింది. మడవ పద్ధతిలో పారగట్టడం వల్ల కలుపు ఎక్కువగా వస్తున్నది. ఇప్పుడు డ్రిప్పు వల్ల డ్రిప్పు వల్ల డ్రిప్పు మల్సింగ్ వల్ల నాకు కలుపు కలుపు చాలా తగ్గినది, ఖర్చు చాలా ఆదా అయినది. ఇది ఇది డ్రిప్పు వల్ల సాధ్యమైనది. ఈ బోరు నుంచి ఫిల్టర్లేకి నీరు వచ్చి నేను డ్రిప్పు సతవ బై నీళ్ళతో కలుపుకొని నా తోటకు పంపించడం వల్ల నాకు ఎరువులు చాలా ఆదా అయినవి. ఈ డిప్పు వల్ల, ఈ ఇంచూరి వల్ల నాకు చాలా బెనిఫిట్ ఉంది. సతవలో ఈ ఈ ఇంచూరికి త్రిపుల్ నైన్, పదమూడు సున్నా నలభై ఐదు సియాని ఇవన్నీ ఈ డ్రిప్పు ద్వారా నా తోటకి పంపిస్తున్నాను. నేను పాత పద్ధతిలో మడవలు వేసుకుని పారగడుతుంటేనే నేను డ్రిప్పు తీసుకోవడం వల్ల అర్ధ ఎకరా నీళ్లు రెండు ఎకరాలకు సరిపోవడం జరిగినది. ఆ డ్రిప్పు దా డ్రిప్పు వలన నేను ఈ పంట తీసుకోగలిగాను. ఈ కరువు కాలంలో నాకు తొంభై పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్పు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ఇచ్చిన దానివల్ల నాకు చాలా ఆదా అయినది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, ఏపీఎంఐ అధికారులకు నా ధన్యవాదాలు.